హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఈరోజు నేనేం చేస్తున్నానంటే అండి, క్యారెట్ హల్వా చేస్తున్నానండి. దానికి కావాల్సినవి బొంబాయి రవ్వ ఒక కప్పు, అలాగే 2 క్యారెట్లు, అలాగే ఒక కప్పు పంచదార, 3 యాలకులు, ఒక కప్పు పాలు. దీంతో ఎటువంటి నూనె వాడకుండా ఓన్లీ 2 స్పూన్ల నెయ్యితో ఈ హల్వా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుద్దండి. అలాగే ఒక మూకుడు పెట్టుకుని ఆ మూకుట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. మీరు ఈ పండక్కి కొత్త అల్లుళ్ళు అయ్యి వస్తారు కదండి, వాళ్ళకి ఎప్పుడు గోరుమిటీలేనా, ఎప్పుడు అరిసెలేనా, ఎప్పుడు సున్నుండలేనా, ఇలా కొత్త కొత్త వెరైటీలు కూడా చేయండి, చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకున్న తర్వాత, నెయ్యి వేడెక్కిన తర్వాత ఎటువంటి నూనె అవసరం లేదండి దీనికి. అలాగే 2 క్యారెట్లు అండి, మీరు అవసరమైతే ఇంకో క్యారెట్ ఎగస్ట్రా కూడా తీసుకోవచ్చు. నా చిన్న క్యారెట్ల గురించి 2 వచ్చినాయి, మీరు 3 క్యారెట్లు వేసుకోవచ్చండి. అది శుభ్రంగా సువాసన వచ్చేదాకా వేయించుకుందామండి నేతిలో. ఇలాగా వేగిన తర్వాత ఒక కొద్దిగా అండి, ఒక 3 స్పూన్లు పాలు వేసుకుందామండి. వేసుకుని శుభ్రంగా వేయించుకుని, అలాగే దానికి సరిపడా ఒక యాలక్కాయ వేసుకునండి, 2 స్పూన్లు పంచదార వేసుకుందాము. ఇది క్యారెట్ స్వీట్ అవుద్దండి. క్యారెట్ హల్వా అని ఎందుకన్నానంటే, ఈ క్యారెట్ స్వీట్ తయారు చేసుకునండి మనం పక్కన పెట్టుకోవాలండి. బాగా దగ్గర పడ్డదాకా, స్వీట్లు అయ్యిందాకా పక్కన పెట్టుకోవాలి. అదిగో చూడండి, ఇలా దగ్గర పడిపోవాలండి. ఫ్రెండ్స్ పూర్తిగా చూడండి వీడియో, పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి. అదిగోండి స్వీట్ అయితే, క్యారెట్ స్వీట్ అయితే తయారైపోయిందండి. నాకు చిన్న చిన్న క్యారెట్ల గురించి తక్కువగా వచ్చిందండి, మీరైతే పెద్ద పెద్ద క్యారెట్లు వేసుకోండి. ఇంట్లో చిన్న చిన్న క్యారెట్లు ఉన్నాయని అదే దాంట్లోనూ శుభ్రంగా కడుక్కునండి. ఒక స్పూన్ నూనె నెయ్యి వేసుకుని, నూనె కాదండి నెయ్యి వేసుకుని, అలాగే బొంబాయి రవ్వ మనం ఉప్మా చేసుకుంటాం కదండి, అలాగే ప్రసాదం మాదిరిగా శుభ్రంగా వాసన వచ్చేదాకా, సువాసన వచ్చేదాకా వేయించుకుందామండి. దీంట్లోనండి మీరు ఎప్పుడైనా సరే సువాసన వచ్చేదాకా పాలు ఫుల్గా వేసుకున్నా పర్వాలేదండి. అలాగే ఒక గ్లాసు పాలు, 2 గ్లాసులు నీళ్లు వేసానండి నేనైతే, ఒక కప్పు పంచదార. అదే మీరైతే పాలుంటే 3 గ్లాసులు పాలు వేసుకున్నా బాగుంటుందండి. కాకపోతే నేను ఒక గ్లాసు పాలు, 2 గ్లాసులు నీళ్ళు వేసుకున్నానండి. ప్రసాదం మాదిరిగా కలుపుకుందామండి, ఉండలు లేకుండా శుభ్రంగా కలుపుకుందాము.
మనం ప్రసాదం ఎలా చేసుకుంటామండి అలాగే చేసుకుందామండి. చేసుకునండి ఈ లోపల మనం క్యారెట్ స్వీటు పక్కన పెట్టుకుంటాం కదండి, అది చల్లారుతుంది. చల్లారి లోపల ఇది ప్రసాదం చేసుకుందామండి. ఇలా ప్రసాదం మాదిరిగా చేసుకుందామండి. ఫ్రెండ్స్, వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఇది పిల్లలకి మన బాక్సుల్లోకి మధ్యాహ్నం తింటాకి నూనె అవసరం లేకుండా మధ్యాహ్నం పిల్లలకి తింటాకి, పెద్దవాళ్ళు తింటాకి చాలా చాలా బాగుంటుందండి. అలాగే కొత్త అల్లుళ్ళు తింటాకి కూడా ఇంకా బాగుంటుందండి. మధ్యాహ్నం టీ టిఫిన్లు 4 రకాల టిఫిన్లు మధ్యాహ్నం 4 గంటకి ఇస్తాం కదండి. మా కోనసీమ కొత్త అల్లుళ్ళకి 4 రకాలు వేసి పకోడీలు అని, బజ్జీలని, అయ్యని ఇవన్నీ వేసి పెడతారు కదండి. ఒక్కొక్క అల్లుడు ఉన్నాడంటే స్వీట్ తింటాడు, హాట్ తింటాడు. అందుకోసం మీరు ఆ కొత్త అల్లుళ్ళకి ఇలా కూడా చేసి పెట్టండి. గోరుమీటీలు అయ్యి కొద్దిగా ఓల్డ్ అయిపోయినాయి కదండి, స్వీట్ అయితే కొత్త రకంగా ఉంటుంది. ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్. నేను కొత్త అత్తగారులు ఏమైనా ఉంటే చెప్తున్నానండి. కొత్త అత్తగారులు అంటే అల్లుడు కొత్తగా వస్తే అత్తగారు కూడా కొత్తదే కదండి, అందుకోసం నేను చెప్తున్నాను. ఇదిగోండి క్యారెట్ స్వీట్ అయితే చల్లారింది, ఉండలుగా చేసుకుందామండి. క్యారెట్ తక్కువ గురించి ఇంకా పెద్ద పెద్ద ఉండలు చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కాకపోతే తక్కువగా ఉన్న గురించి చిన్న చిన్న ఉండలు చేస్తున్నాను నేను. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీరు పిల్లలకి ఎప్పుడైనా స్వీట్ తయారు చేయాలంటే వెంటనే అయిపోయే స్వీట్ అండి ఇది. ఇదిగోండి ప్రసాదం అయితే చల్లబడ్డది. చల్లబడిన తర్వాత మనం మెత్తగా పిసుకుందామండి. కొద్దిగా చేతులకి నెయ్యి రాసుకునండి. అలా ఉండలా అవ్వాలండి. ఈ ఉండలా అవ్వింది చూసారా, నేను ఏ మాదిరిగా చేస్తున్నాను అలాగే చేసుకునండి. చేసుకున్న తర్వాత మనం క్యారెట్ స్వీట్ ఉంది కదండి, అది లోపలికి పెట్టి శుభ్రంగా రోల్లో చుట్టేసుకోవాలండి మనం. అప్పుడు క్యారెట్ హల్వా అవుతుంది. హల్వా అవుతుంది. ఇలా కోసుకుంటే కదా అంటారేమో అండి. ఇలా కోసుకునే దానికంట ఇలా చుట్టుకుంటే బాగుంటుందండి. పిల్లలకి అవి బాగా తింటారు. పిల్లలు ఏంటంటే పెద్దవాళ్ళు ఏంటి, అసలు ఆ రోజైతే మేము క్షణంలో తినేసామండి ఆ 5 ఉండలను. మా పిల్లోడు నేను కలిపి ఇద్దరం కూడా తినేసామండి ఒక క్షణంలో. ఇంకా ఆ రకంగా చుట్టుకోవాలండి మనం. ఆ రకంగా చుట్టుకుంటేనండి ఎంత చూసారా, ఒక కప్పుకి మీరు అలా ఒక కప్పు వేసుకున్నారనుకోండి, కొత్త అల్లుడికి చక్కగా ఇలా పెద్ద పెద్ద ఉండలు 3 ఉండలు చుట్టుతేనండి ఒక పూట కాలక్షేపం అయిపోద్దండి అల్లుడు మధ్యాహ్నం టిఫిన్కి. అప్పుడు టీ పెట్టిద్దరు కానీ ఒక స్వీటు ఒక హాట్ కింద ఈ రకంగా పెట్టుకోండి కొత్త అల్లుడికి.
ఇంకా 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 కొత్త అల్లుళ్ళు కొత్త ఏప్రాల్లో ఉంటారండి మాకు బాగా ఎక్కువండి. ఏప్రాలు కొత్తగా వచ్చిందంటే ఆ 3 రోజులు చాలా చాలా పెద్ద పండుగ అండి. లక్షల్లో ఖర్చు. 3 పండుగలకి 3 చీరలు పెడతారు, వెళ్ళేటప్పుడు చీర పెడతారు, బంగారం పెడతారు, ఇవన్నీ పెడతారండి మాకైతే మా కోనసీమలోను. ఇదిగోండి రెడీ అయిపోయినాయి. ఇలాగా 7 ఉండలు అయితే అయినాయండి ఒక కప్పు రవ్వకి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుందండి స్వీటు, క్యారెట్ హల్వా అండి. అలాగే పిల్లలకి ఏంటండి, ముసలి వాళ్ళకి ఏంటి, పెద్దవాళ్ళకి ఏంటి, ఈ స్వీట్ చాలా బాగా నచ్చుతుందండి. అది గురించి చూడండి ఎంత అందంగా ఉందో చక్కగాను. మనం కోసిన వెంటనే లోపల క్యారెట్తో చక్కగా బూరిలాగా చాలా అందంగా కలర్ఫుల్గా లేదండి. మీరు కూడా ట్రై చేసి స్వీట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా కామెంట్ మాత్రం మర్చిపోకండి. నాకు సపోర్ట్ చేయండి. నా వీడియోలు చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోలు నన్ను ఆదరిస్తారని నేను అనుకుంటున్నానండి. నా వీడియోలు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. కామెంట్ మాత్రం పెట్టండి, ఈ స్వీట్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మీరు కూడా తయారు చేయండి. పిల్లలకి బాక్సుల్లోకి ఇవి బాగుంటాయి, మధ్యాహ్నం తింటాక అది బాగుంటుంది. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే.